ఉపాధ్యాయులు పగలంతా పిల్లలకు చదువు చెప్పి రాత్రి వేళల్లో వాళ్ళ తల్లిదండ్రులకు అక్షర జ్ఞానం కల్పించిన సందర్భాలు మనం అనేకం చూసాం పల్లెల్లో, ఇప్పుడు కూడా చూస్తా ఉన్నాం. ఇప్పుడు తగ్గిపోయింది అది యాక్చువల్గా. లేకపోతే చాలా మంది ఉపాధ్యాయులు రాత్రి బడులకు ప్రాధాన్యం ఇచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా విద్యను బోధించేవాళ్ళు. వివిధ కారణాల వల్ల వయోజన విద్య కొంత వెనుకబడి ఉంది. ఇంకా అక్షర జ్ఞానం లేని వయోజనుల సంఖ్య మిగిలే ఉందనే ఉద్దేశంతో ఈ ఉల్లాస్ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభం చేసింది. దీనికి మీరందరూ ఇక్కడ అందరూ ఆమె చదువుకోకపోతే ఆమె అక్షర జ్ఞానం కల్పించే గురువులు కూడా మీరే కావాలి. మీ తల్లిదండ్రులు విద్యార్జన చేయలేకపోయింటే సకాలంలో వాళ్ళు చిన్నప్పుడు వాళ్లకు మీరే గురువులై అక్షర జ్ఞానం కల్పించగలిగి కనీసం సంతకం చేయడం, చదవడం, వార పత్రికలు, దినపత్రికలు చదువుకోవడం ప్రారంభం చేస్తే చాలా విషయాలు, కొత్త కొత్త విషయాలు, ప్రపంచం ఎటువైపు పోతా ఉంది, ప్రపంచంలో ఎలాంటి పరిణామాలు జరుగుతూ ఉన్నాయి, నూతన సాంకేతిక ఆవిష్కరణలు ఎలాంటి మార్పులు చేర్పులకు దోహదం చేస్తా ఉన్నాయి, ఇట్లాంటి అనేక విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఈ వయోజన విద్య ప్రాధాన్యాన్ని గుర్తించి మీరందరూ వయస్సుతో సంబంధం లేకుండా అక్షరాలు నేర్చుకోవడానికి, అట్లాగే కనీసం దినపత్రికలు చదివేంత పరిజ్ఞానం సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయమని మిమ్మల్ని నేను పేరు పేరున కోరుకుంటూ, rayadurgam నియోజకవర్గంలో ప్రతి ఇంట్లోనూ అక్షర వెలుగులు నిండాలని, ముఖ్యంగా మహిళలు బాగా చదువుకోవాలని మనసారా.